సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరం ఫిబ్రవరి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి యొక్క ఉపన్యాసము సేవాతత్వం గురించి ఈరోజు మరి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. మన సేవా సమితిలో మెంబర్లుగా చేరటానికి అనగా సభ్యులుగా చేరటానికి కొన్ని అర్హతలు కావలెను. వారు ఆధ్యాత్మిక అభిరుచి గల వారుగా ఉండవలెను. ఏ పేరు పెట్టుకొని సంస్థలు నడుపుతున్నామో ఆ పేరుపై ఆ పేరుకు తగిన ప్రచారముపై దృఢ విశ్వాసం ఉండవలెను. ఈ రెండూ కాక పది మంది లోపల మంచి పేరు సంపాదించిన వాడుగా ఉండవలెను. ఈ మూడు అర్హతలు కానీ మరేవి కానీ పవర్ కానీ ధనము కానీ ఓటు కానీ అక్కర్లేదు. ఈ మూడును మీరు పొందితే ఏ సంస్థలలో మీ పేరు లేకుండా సాయి అనే ఈ సంస్థలో మీ పేరు నిలిచి ఉంటుంది. మన సంస్థలు మంచి సత్సంగములుగా వెలగవలెను. అలాంటి సత్సంగములలో చేరిన మీ ఆధ్యాత్మిక సాధనలో అభివృద్ధి పొందును. అందరి హృదయములు శాంతి సంతోషములతో పరిశుద్ధ బగును. ఒకప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ దుర్యోధన పిలిచి, దుర్యోధన, నీవు చాలా గొప్పవాడవు, దేశానికి చక్రవర్తివి, ఏకఛత్రాధిపత్యముగా రాజ్యము నేలుచున్నావు, భారతదేశమునకు నువ్వే అధిపతివి, నీకు విరుద్ధమైనటువంటి వారెవరూ లేరు. ఈనాడు నీవు ఒక కార్యమును చేయవలసి ఉన్నది. ఆ కార్యమును సక్రమముగా పూర్తి చేసి నా నాకు సహాయం చేస్తావా అన్నాడు. తప్పక, మీరే దేహి అన్న తర్వాత నేను ఏమైనా చేయటానికి సిద్ధము అని దుర్యోధనుడు ప్రగల్భాలు పలికినాడు. ఈనాడు నేను ఒక గొప్ప సత్కార్యము చేయదలిచినాను. నీ రాజ్యములో ఒక మంచివాడు ఉండినా తెచ్చి నాకు అప్పజెప్పాలను అన్నాడు కృష్ణుడు. ఈ నిమిషంలోనే బయలుదేరుతానని చెప్పుతూ వెంటనే రథమెక్కి బయలుదేరాడు. రాజ్యమంతా తిరిగి వాపసు వచ్చాడు. స్వామి, నా రాజ్యంలో ఒక మంచివాడు కూడా లేడు, నేను ఒక్కడు తప్ప ఇంకెవరూ లేరు. మీరు దయ మీరు చేయదలిచిన సత్కార్యమేమి సెలవేయండి అన్నాడు దుర్యోధనుడు. తర్వాత శ్రీకృష్ణుడు ధర్మరాజును పిలిచి, ధర్మజ, నేను ఒక పెద్ద దుర్మార్గ కార్యము చేయవలని పూనుకున్నాను. కాన ఎవడైనా సరే ఒక చెడ్డవాడు కావలెను, పోయి వెతికి నా దగ్గరకు తీసుకొని రా అని ఆజ్ఞాపించెను. ధర్మరాజు రాజ్యమంతా తిరిగి తిరిగి పరమాత్మ దగ్గరకు వచ్చి, స్వామి, నాకు ఎక్కడనూ చెడ్డవాడే కనిపించలేదు. చెడ్డవాడు మీకు కావాలని నా నా దృష్టిలో ఒక చెడ్డవాడను నేనే అన్నాడు. చూడండి, దుర్యోధనుడు చాలా చెడ్డవాడు కనుకనే అందరూ అతనికి చెడ్డగానే కనిపించినారు. ధర్మరాజు చాలా ఉత్తముడు కనుకనే అతనికి అందరూ మంచివాడుగానే కనిపించినారు. తన దృష్టి యొక్క గుణదోషములే తాను చూచే మంచి చెడ్డలకు మూల కారణములు. ప్రభుత్వములో ఏ అధికారం వహించుటకు పూనుకున్నవాడు ప్రమాణమును స్వీకరించవలసి ఉన్నది కదా. అట్లాగే ఆధ్యాత్మిక ప్రభుత్వం అనే ఈ చట్టములో నీవు చేయదలిచిన సత్కర్మలన్నీ కూడా హృదయపూర్వకముగా ప్రమాణము చేసి కార్యాన్ని చేపట్టవలెను. తెలిసియు తెలియకను తప్పులు చేయవచ్చును. అప్పుడు స్వామి, ఈ మూడు నిబంధనల ఆచరణలో నా వల్ల ఏ దోషము రాకుండా కాపాడి నాకు సరైన బుద్ధి కుశలత ఇచ్చి నన్ను సన్మార్గమును తీసుకుని పోయి అందరిలోనూ సమాన ప్రేమను పెంచి సత్కీర్తిని సాధించే ప్రాప్తిని నాకు ఇచ్చి నన్ను అనుగ్రహించండి అని తెల్లవారులేచిన తక్షణమే ప్రార్థన చేయవలెను.
తిరిగి రాత్రి పండుకునేటప్పుడు ఇదే చట్టమును అమలుపరిచినది ఏమైనా పొరపాట్లు చేసినానా, చట్టములను సరిగ్గా అనుసరించినానా లేదా యోచించుకొని తెలిసియో తెలియకనో పొరపాట్లు జరిగి ఉంటే తిరిగి రాకుండా ఉండే నిమిత్తమై తిరిగి ప్రార్థించవలెను. ఈ రీతిగా సేవా కార్యమునకు దీక్షా కంకణములు కట్టుకునవలెను. అనేక ప్రదేశంలో సత్యసాయి మందిరములు కట్టవాలని ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ సత్యసాయికి మీ హృదయ మందిరమే నిజ మందిరము కానీ ఆ మందిరాలు ఇష్టం లేదు. ఇలాంటి భారము నెత్తిన వేయించుకున్న బయటికి పోయి ఆర్జించక తప్పదు. అట్లు చేస్తే స్వామి యొక్క ఘనతను తగ్గించినట్లే. కాబట్టి ఆ రీతిగా సేవ చేయుటకు మన సేవా సంస్థలు పూనుకోకూడదు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.